Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో మంచి మంచి చిట్కాలు మీకు చెప్పబోతున్నాను. ఫస్ట్ టిప్ వచ్చేసి పువ్వుల్ని ఎక్కువ రోజులు ఎలా నిల్వ చేసుకోవాలి. చాలామందికి పూల చెట్లు ఉండవు, పూలు రోజు పూజకు కావాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. తీసుకొచ్చి ఒకసారి పెట్టేసుకుందామా అనుకుంటే అవి వాడిపోయినట్టు ఎండిపోయినట్టు అవుతూ ఉంటాయి కదా. మీరు కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా అలానే అవుతుంటాయి. అలా కాకుండా నెల రోజుల పాటు పువ్వులు తాజాగా మనం ఇప్పుడే తీసుకొచ్చామా, ఇప్పుడే చెట్టు నుంచి కోసామా అన్నలాగా ఉంటాయండి. అలా ఉండాలంటే ఇలా ఒక డబ్బా తీసుకోండి. డబ్బా కానీ లేదంటే బాక్స్ కానీ మీకు ఏది అందుబాటులో ఉంది, కాకపోతే దానికి మూత ఉండేలా చూసుకోండి. ఇలా డబ్బా తీసుకున్నాను కదా, అందులో అడుగున ఒక పేపర్ వేయండి. పేపర్ వేసిన తర్వాత కొన్ని బియ్యం గింజలు వేసేసాం కదా, ఆ వేసిన దాంట్లో ఇలా పువ్వుల్ని మనం ఏ పువ్వులైతే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో, ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలనుకుంటున్నామో, ఇవే కాదండి మాలలైనా సరే మనం పెట్టుకోవడానికి తీసుకొచ్చుకున్న పువ్వులైనా మాలలాగా ఉంటాయి కదా మూరలు, అవి తీసుకొచ్చుకున్నప్పుడు కూడా ఈ పద్ధతిలోనే స్టోర్ చేసుకున్నారంటే మీకు నెల రోజుల పాటు తాజాగా ఉంటాయి. ఇలా పువ్వులన్నీ వేసిన తర్వాత పైన మళ్ళీ కొన్ని బియ్యం గింజలు వేసేసి ఇలా మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతే, ఇంక మీరు చేయాల్సింది ఏమి లేదు. మీరు రోజు కొన్ని పువ్వులు తీసుకొని పూజకు ఉపయోగించుకోవచ్చు. మీరు మామూలుగా కవర్లో కట్టిన పువ్వులకి ఇలా స్టోర్ చేసుకున్న పువ్వులకి ఎంత తేడా ఉంటుందో, ఎన్ని రోజులు ఉంటాయో మీకే తేడా తెలుస్తుంది. తప్పకుండా ఈ చిట్కాను ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నిమ్మకాయలు. నిమ్మకాయల్ని ఎక్కువ రోజులు పాడవకుండా తాజాగా ఉంచుకునే అద్భుతమైన చిట్కా. ఇది కూడా చాలా సింపుల్. చూస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు, ఇంత సింపుల్గా మనం నిమ్మకాయల్ని ఎక్కువ రోజులు తాజాగా ఉంచుకోవచ్చా అనిపిస్తుంది. చూసారు కదా, ఒక డబ్బా తీసుకోండి. ఇలా మూత ఉండాలి, దానికి కూడా బాగా గుర్తుపెట్టుకోండి. డబ్బా కానీ బాక్స్ కానీ మూత ఉండేది తీసుకొని అందులో నీళ్ళు పోసేయండి. ఇలా ఒక డబ్బా తీసుకొని నీళ్ళు పోసాం కదా, ఆ నీళ్లు పోసిన డబ్బాలో మనకు నిమ్మకాయలు ఉంటాయి కదా, మనం ఎన్ని నిమ్మకాయలు స్టోర్ చేసుకోవాలనుకుంటే దాన్ని బట్టి మీరు పెద్ద డబ్బా తీసుకోండి. ఇలా వేసేయండి. ఆ నీళ్ళల్లో వేసేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. కాకపోతే ఒక త్రీ ఫోర్ డేస్కి ఒక్కసారి వాటిని అయితే చేంజ్ చేయండి. అంతేనండి, నెలల తరబడి తాజాగా ఉంటే పాడైపోతే అప్పుడు నన్ను అడగండి, అక్క పాడైనాయి అని చెప్పి అప్పుడు కామెంట్ చేయండి మీరు కావాలంటే. ఇలా చేసి చూడండి. ఇలా డబ్బాలో నీళ్లు పోసి నిమ్మకాయలు వేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేయండి. నెలల తరబడి నిమ్మకాయలు తాజాగా ఉండకపోతే అప్పుడు అడగండి, మీకే తెలుస్తుంది తేడా. తప్పకుండా నేను ట్రై చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ చిట్కా కూడా చాలా బాగుంది కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి, ఏంటి బియ్యంలో షాంపూ వేస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, బియ్యంలో షాంపూ వేస్తే మన జుట్టుని నిగనిగలాడేలాగా సిల్కీగా చేసుకోవచ్చు, జుట్టు ఊడిపోవడాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఎలాగో చూసేయండి. ఇలా సింపుల్గా ఒక బియ్యము షాంపూతోటి మన జుట్టుని మెరుగు పెట్టుకోవచ్చు. మనం మామూలుగా అన్నం వండుకుంటూ ఉంటాం కదా, సరే మీరు అన్నం రైస్ కుక్కర్లో పెట్టే అలవాటు ఉంటే కొన్ని బియ్యాన్ని మామూలుగా స్టవ్ మీద పెట్టేసి దాంట్లో నుంచి ఇలా గంజి తీయండి.
చూసారు కదా, చిక్కటి గంజి వచ్చింది కదా. ఆ గంజిని కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా మీరు ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూని మీ హెయిర్కి, మీది పెద్ద హెయిర్ అయితే ఎన్ని షాంపూలు పడుతుందో దాన్ని బట్టి అన్ని షాంపూలు వేయండి. నా హెయిర్ చిన్నదే కదా, ఒక షాంపూ సరిపోతుంది కాబట్టి నేను ఒకటే వేసుకున్నాను. ఇలా షాంపూ వేసి బాగా మిక్స్ చేయండి. చేసిన తర్వాత మీరు తలస్నానం చేసేటప్పుడు ఈ గంజి షాంపూ కలిపిన మిశ్రమంతో తలస్నానం చేస్తే చాలండి. ఎలాంటి కండిషనర్స్ అవసరం లేకుండానే జుట్టు సిల్కీగా ఉంటుంది, చిక్కులు పడకుండా ఉంటుంది, ఒత్తుగా కూడా పెరుగుతుందండి, ఊడిపోవడం తక్కువయ్యి. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. చాలా సింపుల్గా ఉంది కదా. అన్నం మీరు బియ్యం వంచు అన్నం వంచుకునే వాళ్ళైతే ఇబ్బంది ఉండదు గంజి. లేదు అనుకుంటే కొన్ని బియ్యం వేసి ఉడికించుకొని గంజి తీసుకొని కూడా ఇలా ట్రై చేయొచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లోనే ఓడోనిల్ని తయారు చేసుకోవచ్చు. ఏంటక్క ఇంట్లోనే ఓడోనిల్ని ఎలా తయారు చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది బాత్రూమ్ ఫ్రెషనర్ అనమాట. చూడండి, ఇలా జిప్లాక్ కవర్ ఉంటుంది కదా, చిన్న చిన్నవి. మనకు మామూలుగా ఇది చూడండి, నాకు ఇది ఇయర్ బడ్స్కి వచ్చింది, దాన్ని నేను పడేయకుండా ఇలా యూజ్ చేస్తున్నాను. లేదంటే మీకు మామూలుగా కూడా దొరుకుతాయి. అది తీసుకొని ఇలా రాక్ సాల్ట్, కల్లుప్పు ఉంటుంది కదా, ఆ కల్లుప్పుని ఆ కవర్లో వేసేయండి. వేసిన తర్వాత ఒకటి రెండు కర్పూరం బిళ్ళల్ని పొడి చేసి అందులో వేసేయండి. వేసిన తర్వాత ఉంటుంది కదా కంఫర్ట్ కానీ ఏదైనా కూడా మీరు ఏది యూజ్ చేస్తే అది వాసన వచ్చేలాగా కంఫర్ట్ని అందులో వేసేసి చూడండి ఇలా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఈ జిప్ లాక్ని క్లోజ్ చేయండి. ఇప్పుడు సూది దారం తీసుకొని దాన్ని మనం హ్యాంగర్కి వేలాడదీయాలి కదా, అందుకు ఎలా చేసుకోవాలో చెప్తున్నాను. ఫస్ట్ సూదితోటి దీనికి హోల్స్ పెట్టేద్దాం, ఎందుకంటే ఆ స్మెల్ అనేది మనకు బయటకు రావాలి కదా, అందుకు ఇలా. మరి కింద భాగంలో పెట్టకండి, ఎందుకంటే అది బయటికి కారిపోతుంది. పైన ఇలా ఎక్కువ హోల్స్ పెట్టుకోండి. తర్వాత చూడండి, మనం హ్యాంగింగ్ చేసుకోవడానికి ఇలా సూది దారం తీసుకొని ఇలా కుట్టేసి ఒక ముడేసుకున్నామంటే చాలు. చక్కగా మనం బాత్రూంలో ఇది తగిలిచ్చామంటే మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఎంత సింపుల్గా ఉందో చూడండి. వావ్, మనం డబ్బులు పెట్టి ఓడోనిల్ కొనాల్సిన అవసరం లేదు. ఓడోనిల్ కొనాలంటే చాలా డబ్బులు అవుతాయి. ఇది చూడండి, సింపుల్గా ఎంత తక్కువ ఖర్చులోనో మనం తయారు చేసుకుంటున్నాం. దాదాపు నెల రోజుల వరకు మంచి వాసన వస్తూనే ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీ బాత్రూంలో కూడా ఇలాంటివి పెట్టేస్తే బ్యాడ్ స్మెల్ అస్సలు రాకుండా ఉంటుంది, మంచి సువాసన వెదజల్లుతూ ఉంటుంది. చూసారు కదా మంచి మంచి చిట్కాలు. నిమ్మకాయల్ని నెలల తరబడి ఎలా స్టోర్ చేసుకోవచ్చు, పువ్వుల్ని నెలల తరబడి ఎలా స్టోర్ చేసుకోవచ్చు, అలానే జుట్టుని సిల్కీగా ఎలా ఉంచుకోవచ్చు అనేది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.